హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ 14వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక అద్వైత కోపంగా చిరాకుగా ల్యాబ్ నుంచి చిటపటలాడుతూ బయటికి వచ్చేస్తుంది. అప్పుడే లైబ్రరీ వైపు వస్తున్న అనిల చైతన్యకు అద్వైత తనలో తానే ఏదో మాట్లాడుకుంటూ రావడం కనిపించింది. ఏంటే అప్పుడే వచ్చేస్తున్నావు, మేం వస్తాం కదా, అక్కడే ఉండొచ్చు కదా, మళ్ళీ ఎదురు వచ్చి మమ్మల్ని తీసుకువెళ్ళాలా ఏంటి అని అడిగింది అనిల. ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, మొదలే చిరాకుగా ఉంది నాకు. ఏమైంది అద్వైత, ఎందుకు చిరాగ్గా ఉన్నావని అడిగాడు చైతన్య. ఉన్నాడుగా నా ప్రాణానికి ఒకడు నసగాడు, వాడు నా వెనకాలే లైబ్రరీలోకి వచ్చి విసిగించాడు, అందుకే వచ్చేశాను అని అక్కడ జరిగిందంతా చెప్పింది. ఇంకా వాడు అక్కడే ఉన్నాడా అని అడిగింది అనిల. వెళ్ళిపోయాడనుకుంటా. ఎక్కడికి వెళ్ళింది, అటు చూడు నీ వెనకే వస్తున్నాడు అని అన్నాడు చైతన్య. పదండి ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదామని అంది అద్వైత. ఉండవే, వాడిని రెండు చెడమడ తిట్టేసి వెళ్దాం, అలా ఏమీ అనకుండా వదిలేస్తే ఇంకా వాడు ప్రగటిపోతున్నాడే, వెదవన్నారు వెదవ అని అనిల వెళ్ళింది. అనిల, విలువలేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది, కానీ మన మాటలు అలాంటి వాళ్ళు చీమ కుట్టినట్టు కూడా ఉండదు అనిల. అద్వైత అన్నట్టు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది అన్నాడు చైతన్య. ఛ, కొన్ని జన్మాలంతే, ఎన్ని తిట్టినా బుద్ధి కొంచెం కూడా మారదు అని అంది అద్వైత. తనకు కావలసినవి దక్కించుకోవడానికి ఎంతకైనా దిగజారుతారు ఇలాంటి వాళ్ళు. మనిషి జన్మెత్తితే సరిపోదు, మనిషిలా ప్రవర్తించాలి. ఛ, ఎందుకు పుడతారో ఇలాంటి వాళ్ళు అనుకుంటూ ముందుకు కదిలింది అద్వైత. వర్ధన్ ఫాస్ట్గా వచ్చి అద్వైతకి ఎదురుగా నిలబడ్డాడు. అద్వైత కోపంగా చూసి పక్కకు తప్పుకోబోయింది. అద్వైత, నేను చెప్పేది విను. ఏంటి ఇంకా నువ్వు చెప్పేది నేను వినేది అన్నట్టుగా చూసింది అద్వైత. నా ప్రేమను కాదన్నావని నాకు బాధగా లేదు, ఎందుకు కాదన్నావనే కారణం కూడా నాకు అవసరం లేదు. కానీ ఇన్నాళ్ళు నాపై ప్రేమ ఉందని నటించావు కదా, అదే బాధగా ఉంది. దానిని తలుచుకుంటేనే ఏడుపు ఆగకుండా వస్తుంది. నీకోసం కొట్టుకునే ఈ చెట్టు గుండెకి ఏం తెలుసు నీ గుండెల్లో నేను లేనని అంటూ ముసలి కన్నీరు కార్చాడు వర్ధన్. నేను మార్నింగ్ లేవగానే నీ ఫేస్ చూడలేకపోవచ్చు, కానీ ఫస్ట్ గుర్తొచ్చేది నువ్వే అద్వైత. ఇంతగా చెబుతున్నా నా ప్రేమ నీకు అర్థం కావడం లేదా అని అన్నాడు వర్ధన్. ఒకసారి చెప్తే అర్థం చేసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు, నమ్మక ద్రోహం చేస్తే తెలుసుకోలేనంత అమాయకురాల్ని కాదు నేను. నీ నాటకాలు నటనలు నమ్మే వాళ్ళ దగ్గర చూపించుకోండి, నా దగ్గర కాదు అని అంది అద్వైత. నువ్వు లేకపోతే బాధపడతాను, నువ్వు గుర్తొస్తే ఏడుస్తానేమో, మాట్లాడకపోతే నువ్వు మాట్లాడేదాకా నీకోసం వెయిట్ చేస్తా, అంతేకాని నువ్వు మాట్లాడలేదని పోయి ఇంకొకరిని వెతుక్కుంటూ వెళ్ళి మాట్లాడలేను. ఎందుకంటే నీతో ఉన్న బంధం ఇంకెవరితో లేదు, ఎప్పటికీ ఉండదు కూడా. నన్ను అర్థం చేసుకుని నన్ను నా ప్రేమని యాక్సెప్ట్ చేయి అద్వైత, ప్లీజ్ అని అన్నాడు వర్ధన్. చూడు వర్ధన్, నేను ఒకప్పటి అద్వైతను కాను నీ మాటలు నమ్మడానికి. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. ఆ నమ్మకాన్ని సంపాదించుకోవడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ పోగొట్టుకోవడానికి ఒక్క సెకను చాలు. నీ స్నేహ అబద్ధం, నీ ప్రేమ అబద్ధం, వాటి రెండింటినీ అడ్డు పెట్టుకుని నన్ను పొందాలని చూశావు. అన్యాయంగా ఒకరిని నొప్పించి నువ్వు పొందే ఆనందం కేవలం మూన్నాళ్ల ముచ్చటే, కానీ ఆ మనసు కన్నీటి ఉసురు నీ మూడు తరాలకు సరిపడే శిక్ష, గుర్తుంచుకో.
అసలు నిజమైన ప్రేమంటే ఏంటో తెలుసా నీకు? ప్రేమంటే నీ దృష్టిలో ఇద్దరు మనుషులు కలవడం, కానీ ప్రేమంటే రెండు మనసుల కలయిక. నీకు ఎంత చెప్పినా వినలేదంటే నీకు మృగానికి తేడా లేదు. మనిషికి ఒక మాట గుడ్డుకొక దెబ్బ అంటారు నీలాంటి వాళ్ళ వల్లే అని అంది అద్వైత. అప్పుడే మనోజ్ ఇంకొక ఇద్దరు కూడా అక్కడికి వచ్చేశారు. ఏంటి వర్ధన్, ఏమైంది అలా ఉన్నావు? అద్వైత నిన్ను ఏదో అన్నట్టుంది అని అన్నాడు మనోజ్. ఏమీ లేదు లేరా మనోజ్. రే చైతు, అనిలా మీరిద్దరు వెళ్ళండి, నాకు అద్వైతతో కొన్ని తేల్చుకోవాల్సిన విషయాలున్నాయి అని అన్నాడు వర్ధన్. వెళ్ళం వర్ధన్, ఏదైనా సరే మా ముందే మాట్లాడండి అని అన్నాడు చైతు. సరే చైతు, మీరంతా ముచ్చట పడుతుంటే నేను మాత్రం ఏం చేయగలను? మనోజ్, వాళ్ళు వెళ్ళరట, వాళ్ళ సంగతి ఏంటో చూడు, నేను నా డార్లింగ్ సంగతి నేను చూసుకుంటాను అని అద్వైత చేపట్టుకుని మీదకు లాక్కున్నాడు వర్ధన్. చిన్నగా మెడ మీద ఏదో గుచ్చాడు. అద్వైత వదులు వదులు అంటూనే వర్ధన్ మీద వాలిపోయింది. మనోజ్ మిగతా ఇద్దరు చైతు అనిలకి బలవంతంగా ఇంజెక్షన్ ఇచ్చేసి ఇద్దరు మత్తుగా పడిపోయారు. ఒరే వర్ధన్, ఈ చైతన్య ఎందుకురా మనతో తోకలాగా అని అన్నాడు మనోజ్. ముందు బండెక్కిచ్చు, దారిలో ఎక్కడో ఒక దగ్గర వదిలేసి వెళ్ళిపోదాం. సరే అని చైతు అనిల అద్వైతని కారులో ఎక్కించారు. కొంచెం దూరం వెళ్ళాక జనసంచారం లేని ప్లేసులో చైతన్యని బండిలో నుంచి తోసేసి వెళ్ళిపోయారు. ఆనంద్ ఫోన్ రింగ్ అవుతూ ఉంది. ఫోన్ చూసి ఏంటి అక్క ఫోన్ చేస్తుంది అని మనసులోనే అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. ఒరే ఆనందు, చిన్ను ఇంకా ఇంటికి రాలేదురా, నాకెందుకో భయంగా ఉంది. ఇదేంటి 7 అవుతుంది ఇంకా ఇంటికి రాలేదా అని అనుకుని అక్క చిన్నుకి ఫోన్ చేశావా అని అడిగాడు. ఇప్పటికే చాలాసార్లు చేశానురా, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఈ మధ్య అసలు లేటుగా రావడం లేదు. ఏదైనా ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేసి చైతూని తోడు తీసుకుని వచ్చేది, కానీ ఈరోజు ఫోన్ చేయలేదు, ఇంతవరకు రాలేదు అని అంది సుమతి. అక్క చైతు ఫోన్కి ఫోన్ చేసి కనుక్కుంటాను, లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిందేమో, నేను కనుక్కొని తీసుకువస్తాను, నువ్వేమీ కంగారు పడకక్క అని ముందు అద్వైతకి ఫోన్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వెంటనే చైతుకు ఫోన్ చేశాడు. ఈ నెట్వర్క్ కవరేజ్ ఏరియాలో లేదు అని వస్తుంది ఎన్నిసార్లు ఫోన్ చేసినా. ఇలా కాదు అని అనిల్కి ఫోన్ చేశాడు. అది కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏమైంది వీళ్ళ ముగ్గురికి, ఒకేసారి ముగ్గురు ఫోన్లు కలవడం లేదు అని అనుకో ఆలోచిస్తూ ఉన్నాడు. ఏమైంది ఆనంద్, అలా ఉన్నావని అడిగాడు సతీష్. ఆనంద్కి విషయం చెప్పాడు. సరే కాలేజీకి వెళ్ళి చూద్దాం పదరా. ఈ టైంలో కాలేజీలో ఎవరుంటారు సతీష్? ఎందుకైనా మంచిది, అటు వెళ్ళి చూసి వద్దాం. మన టైం బాగుండి ఎవరైనా అక్కడ ఉండి ఉంటే మనకు విషయమైనా తెలుస్తుంది కదా అని అన్నాడు సతీష్. సరే పదా అని ఇద్దరు కాలేజీకి వచ్చారు. కాలేజీ గేట్లన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. సెక్యూరిటీ గేట్ ముందర కూర్చుని ఉన్నాడు. ఎవరు మీరు, ఏ టైంలో వచ్చారు, ఇక్కడ ఏం పని, వెళ్ళండి వెళ్ళండి అని అన్నాడు. సెక్యూరిటీ, స్టూడెంట్స్ ఎవరైనా ఇంకా లోపల ఉన్నారా అని అడిగాడు ఆనంద్. ఈ టైంలో కాలేజీలో ఎవరు ఉంటారు సార్? అయినా కాలేజీ క్లోజ్ చేసి 2 గంటలు అవుతుంది, అందరూ వెళ్ళిపోయారు, లోపల ఎవరూ లేరు. ఆనంద్కి మనసంతా ఏదో గాబరాగా ఉంది, ఏదో తెలియని అలజడిలాగా భారంగా ఉంది. అద్వైతకి ఏమైందోనని దిగులుగా అయ్యాడు. అక్కడే ఉన్న ఒక సిమెంట్ బెంచ్ మీద కూర్చున్నాడు ఆనంద్.
రే ఆనంద్, అద్వైతకి ఏమీ కాదు, తను ఎక్కడో సేఫ్గానే ఉంటుంది అని అన్నాడు సతీష్. నువ్వు ఇలా డీలా పడిపోతే ఎలారా, మళ్ళీ ఒకసారి చైతన్యకి ఫోన్ చేయి, లేదంటే వాళ్ళింటి అడ్రస్ తెలిస్తే వెళ్దాం పదా అని అన్నాడు. వాళ్ళు ఉండేది మధురానగర్లో అని చెప్పాడు. కానీ ఎలా తెలుసుకునేది వాళ్ళిల్లు? గుర్తొచ్చింది, ఆ ఏరియాలో ఎంటర్ అయ్యాక 4th స్ట్రీట్లో ఒక బడ్డీ కొట్టు ఉందట. అక్కడికి వెళ్ళాక చంటిగాడి ఇల్లు ఎక్కడా అని అడిగితే ఎవరైనా చెబుతారు అని అన్నాడు ఆనంద్. మరి ఇంకేం వెళ్దాం పదా అని అన్నాడు సతీష్. ఇద్దరు ఎలాగో కష్టపడి చైతన్య ఇంటి అడ్రస్ కనుక్కొని వెళ్లారు. వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టగానే ఒకతను వచ్చి తలుపు తీశారు. ఎవరండి, ఎవరు కావాలి అని అడిగారు. చైతన్య వాళ్ళు ఇల్లు ఇదేనా అండి? అవును బాబు, మీరు? నా పేరు ఆనంద్ అండి, ఇతను నా ఫ్రెండ్ సతీష్. చైతన్య చదివే కాలేజీలోనే మా అద్వైత కూడా చదువుతుందండి. మేము ఇటువైపుగా వచ్చామండి, చైతన్య ఉన్నాడేమో ఒకసారి కలిసి వెళ్దామని అని అంటాడు ఆనంద్. లోపలికి రండి బాబు, నేను చైతన్య వాళ్ళ నాన్నని. ఆనంద్ సతీష్ ఇద్దరు లోపలికి వెళ్లారు. చైతన్య వాళ్ళ నాన్న పేరు వెంకట్. ఇక వెంకట్ కూర్చోండి అని అన్నారు. ఇంతలో ఒక ఆవిడ వచ్చింది లోపలి నుండి. మా ఆవిడ బాబు, వనజ తన పేరు. నమస్తే అమ్మా అని అన్నాడు ఆనంద్. వనజ కాఫీ పెట్టు అని ఆవిడికి చెప్పాడు వెంకట్. అయ్యో ఇప్పుడు కాఫీ ఏమీ వద్దండి, చైతన్యతో ఏం పని బాబు, వాడేమైనా తప్పు చేశాడా? చెబితే వాడికి బుద్ధి చెప్పుకుంటాను బాబు, వాడు సామాన్యంగా ఎవరి జోలికి వెళ్ళడు, మీ అమ్మాయిని ఏమైనా ఇబ్బంది పెట్టాడా అని అన్నాడు వెంకట్. అయ్యో అలాంటిదేమీ లేదండి, మా అద్వైత చైతన్య మంచి ఫ్రెండ్స్, నాకు కూడా పరిచయమే, ఇలా వచ్చాం కదా కలిసి మాట్లాడి వెళ్దామని వచ్చామని అన్నాడు ఆనంద్. అయ్యో అవునా అని వాడు ఈరోజు ఎందుకో ఇంకా రాలేదు బాబు, ఆలస్యమైనట్టుంది, ఫోన్ అయినా చేసేవాడు ఆలస్యం అవుతుందని, మరి ఏమైందో తెలియదు, ఏమైనా చెప్పాలా వాడికి అని అన్నాడు వెంకట్. చైతన్య వస్తే చెప్పండి మేం వచ్చామని, వస్తామండి అని అక్కడి నుంచి వెళ్ళాడు ఆనంద్. మంచిది బాబు, చైతన్య కూడా ఇంటికి రాలేదని చెబుతున్నారు, మరి ఎక్కడికి వెళ్ళి ఉంటారు వీళ్ళు ముగ్గురు? సతీష్ నువ్వింటికి వెళ్ళరా, అక్క ఒక్కటే ఉంది, టెన్షన్ పడుతూ ఉంటుంది అని అన్నాడు ఆనంద్. ఈ టైంలో నిన్ను ఒంటరిగా వదిలి నేను వెళ్ళలేనురా, లక్ష్మి అక్కకి ఫోన్ చేసి చెప్పరా, అక్కకి తోడుగా ఉండమని. ఆనంద్ లక్ష్మికి ఫోన్ చేసి, అక్క నాకు సతీష్కి కొంచెం లేట్ అవుతుంది, నువ్వు మేము వచ్చేంత వరకు తోడుగా ఉండు అని చెప్పాడు ఆనంద్. సరేనని సుమతి దగ్గరికి వెళ్ళింది లక్ష్మి. సుమతి బాధపడుతూ ఉంది. లక్ష్మి అది చూసి, అక్క ఏమైంది అని సుమతిని పట్టుకుని అడిగింది. ఏడుస్తూ, అద్వైత ఇంకా ఇంటికి రాలేదు లక్ష్మి, నాకు భయంగా ఉంది అని అంది సుమతి. ఎవరైనా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి ఉంటుందిలే అక్క, వచ్చేస్తుంది, ఆనందికి ఫోన్ చేస్తే దగ్గరుండి తీసుకువస్తాడుగా అని అంది లక్ష్మి. వాడికి ఫోన్ చేసి చెప్పాను, వాడు ఇంతవరకు ఫోన్ చేయలేదు, అంటే ఇంకా అద్వైత కనబడలేదనేగా. అద్వైత చెప్పకుండా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళదు, వెళ్ళినా ఫోన్ చేసి చెప్తుంది, కానీ ఈరోజు అని ఏడుస్తూ ఉంటుంది సుమతి. ఇప్పుడిప్పుడే నా జీవితంలో సంతోషం తొంగి చూస్తుంది కదా అని సంతోషపడేలోపే ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? సతీష్, నా అంత దురదృష్టవంతుడు ఎవరూ లేడురా, నా దురదృష్టం అద్వైతకి కూడా తగిలినట్టు ఉంది, నా వల్ల ఎవరికీ సంతోషం ఉండదు అని బాధపడుతూ ఉంటాడు ఆనంద్.
చూడడానికి చిక్కులుగా కనిపించే రైలు పట్టాలు ప్రయాణిస్తే సరైన మార్గం ఉంటుంది. జీవితం కూడా అంతే, ఎన్నో సమస్యలతో కూడుకుని ఉన్న అడుగు ముందుకు వేస్తే పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది అని అన్నాడు సతీష్. అలాగే ఇప్పుడు మన ముందు ఉన్న సమస్య కూడా చిక్కుముడులతో ఉంది. ప్రశాంతంగా ఆలోచిస్తే ఖచ్చితంగా మార్గం కనిపిస్తుంది. ఇలా దిగులుగా కూర్చుంటే సరైన మార్గం కనిపించదు. కొంచెం మనసు కుదుటపరుచుకుని ఆలోచించు, ఏదో ఒక దారి దొరక్కపోదు అని అన్నాడు సతీష్. ఇక ఆనంద్కి ఏదో ఒక ఐడియా తలుక్కున మెరిసింది. సతీష్ పద వెళ్దామని అన్నాడు. ఎక్కడికి వెళ్తాము ఆనంద్? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం, వాళ్ళైతే కరెక్ట్గా ట్రేస్ చేయగలరు అని అన్నాడు సతీష్. నువ్వు ముందు బండెక్కు అని అన్నాడు ఆనంద్. సతీష్ బైక్ ఎక్కగానే సర్రున దూసుకెళ్లాడు ఆనంద్. నేరుగా తీసుకెళ్లి కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ముందు ఆపాడు. ఇదేంటి ఆనంద్, కంప్యూటర్ ఇన్స్టిట్యూట్కి తీసుకుని వచ్చావని అన్నాడు సతీష్. ముందు నువ్వు రారా లోపలకు, విషయం ఏంటో తెలుస్తుంది. ఇక ఆనంద్ సతీష్ ఇద్దరు లోపలికి వెళ్లారు. హలో ఆనంద్ గారు, ఏంటి ఇలా వచ్చారు? ఎప్పుడు రమ్మన్నారారు మా ఇన్స్టిట్యూట్కి? ఈరోజు ఇలా సడన్గా వచ్చారు, అది ఈ టైంలో ఎనీ ప్రాబ్లం అని అడిగాడు మురళి. ఆనంద్ చుట్టూ చూశాడు. నలుగురు ఐదుగురు స్టూడెంట్స్ ఉన్నారు. అది గమనించిన మురళి ఒక 10 మినిట్స్లో అందరూ వెళ్ళిపోతారు అని చెప్పాడు. పర్లేదు, వెయిట్ చేస్తామని కూర్చున్నాడు ఆనంద్. కొంతసేపటికి అందరూ వెళ్ళిపోయారు. మురళి చెప్పండి ఆనంద్ గారు అని అన్నాడు. ఒక 3 నెంబర్స్ ఇచ్చి ఇవి ఏ లొకేషన్లో ఉన్నాయో ట్రేస్ చేసి చెప్పాలి మురళి, మీకు అభ్యంతరం లేకపోతేనే అవి ఎవరి నెంబర్సో తెలుసుకోవచ్చా అని అడిగాడు మురళి. అసలు విషయం చెప్పి నేను పోలీసులకు కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ ఆడపిల్లలు కదా, కొంచెం ఆలోచించి అడుగు వేయాలని వచ్చాం. ఇది కూడా వర్కౌట్ కాని పక్షంలో అప్పుడు వెళ్తాను అని అన్నాడు ఆనంద్. అందుకు కాస్త సీక్రెట్ మెయింటైన్ చేయి మురళి ఈ విషయంలో అని అన్నాడు ఆనంద్. మీరు అంతలా చెప్పాలా ఆనంద్ గారు? ఈ విషయం నా నుండి బయటకు రాదు. మీరు చెప్పింది నిజమే, ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళితే ఆడపిల్ల బతుకు బజార్లో పెట్టినట్టే. పర్లేదులేండి, నేను చేస్తాను అని అన్నాడు మురళి. కానీ ఇప్పుడు ఇన్స్టిట్యూట్ క్లోజ్ చేస్తున్నారు. నేను ఇంటికి వెళ్ళగానే హ్యాక్ చేసి మొబైల్ లొకేషన్ మీకు చెప్తాను. ఎందుకంటే ఆ సిస్టమ్ ఇంట్లో ఉంది, అది ఇన్స్టిట్యూట్లో ఉంటే ప్రాబ్లం అవుతుందని ఇక్కడ అలాంటివి చెయ్యను అని అన్నాడు మురళి. మీకు అభ్యంతరం లేకపోతే మేము కూడా మీతో వస్తాం. ఒక్క నిమిషం ఆనంద వైపు చూసి రండి వెళ్దామని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు మురళి. ఇంటికి వెళ్ళగానే తన ఆఫీస్ రూమ్లో కూర్చోబెట్టి 5-5 నిమిషాలు ఫ్రెష్ అయి వస్తాను అని తన రూమ్కి వెళ్ళాడు. ఇతను మన దగ్గర సిమెంట్ తీసుకుని వాళ్ళ వర్కర్స్ కన్స్ట్రక్షన్ అప్పుడు ఏదో పొరపాటు చేస్తే మన మీద గొడవకి వచ్చిన అతనే కదా ఇతను అని అడిగాడు సతీష్. అవును, వాళ్ళ వర్కర్స్ సిమెంట్ బస్తాలు సీక్రెట్గా అమ్ముకొని మనమే తక్కువ పంపామని మన మీద తోసేస్తే మన మీదకు గొడవకు వచ్చిన ఆ మురళియే ఈ మురళి అని అన్నాడు ఆనంద్. అలాంటి వ్యక్తి మనకిప్పుడు సహాయం చేస్తాడా ఆనంద్ అని అడిగాడు సతీష్.
చేస్తాడు. ఎందుకంటే తర్వాత వాళ్ళ వర్కర్స్కి నాలుగు తగిలించేసరికి వాళ్ళు నిజం చెప్పారు. దానితో తన తప్పు తెలుసుకుని నన్ను క్షమించమని అడిగి నాతో ఫ్రెండ్లీగా ఉండడమే కాకుండా మన బిజినెస్కి చాలా సహాయపడ్డాడు అని అన్నాడు ఆనంద్. ఒకసారి మాటల్లో అన్నాడు తనకు కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఉందని, ప్రైవేట్ డిటెక్టివ్ల కోసం ఇలా ఫోన్ హ్యాకింగ్ చేసి వాళ్ళకి సహాయపడతానని, తను పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా పరిచయాలు ఉన్నాయని, ఒక్కోసారి పోలీసులు కూడా వస్తుంటారని, ఏదైనా సహాయం అవసరమైతే రమ్మని తప్పక సహాయం చేస్తానని చెప్పాడు. అందుకే మురళి అయితేనే మనకి ఈ విషయంలో సహాయపడగలడని అనిపించే ఇక్కడికి వచ్చాను అని అన్నాడు ఆనంద్. లేట్ చేశానా అంటూ వచ్చాడు మురళి. అదేం లేదు మురళి. మురళి తన వర్క్ స్టార్ట్ చేశాడు. కానీ అద్వైత, అనిల మొబైల్స్ ఎంత ట్రై చేసినా లొకేషన్ తెలియడం లేదు. నెక్స్ట్ చైతు నెంబర్ ట్రై చేయగా ట్రై చేయగా లొకేషన్ చూపించింది. ఆనంద్ గారు, ఈ నెంబర్ లొకేషన్ హైవే మీద చూపిస్తుంది అని డీటెయిల్స్ చెప్పి లొకేషన్ షేర్ చేశాడు మురళి. సరే, అక్కడికి వెళ్తాం. మురళి, నువ్వు మిగతా రెండు నెంబర్లు కూడా ట్రై చేయి. అలాగే మీరు అక్కడికి రీచ్ అవ్వడానికి ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటే కాల్ చేయండి అని అన్నాడు మురళి. ఇక ఆనంద్, సతీష్ ఇద్దరు మురళి చెప్పిన లొకేషన్కి బయలుదేరతారు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.